నగరంలో ఏ అభివృద్ధి కార్యక్రమం చేపట్టినా స్థానికులకు, ప్రజలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చూస్తామని రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ ప్రకటించారు. స్థానికులైన ప్రజలు, చిరు వ్యాపారులు, కార్మికులు ఇలా అందరి అభిప్రాయాలను పరిగణలోకి తీసుకొని అభివృద్ధి కార్యక్రమాలను చేపడతామని ఆయన స్పష్టం చేశారు. స్థానిక కంబాల చెరువు వద్ద ఉన్న చిరంజీవి పార్కును ఎన్డీఏ పక్ష నాయకులతో కలిసి ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ప్రభుత్వంలో చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాల వలన స్వలాభం తప్ప ప్రజల ఇబ్బందులను ఏమాత్రం పరిగణలోకి తీసుకోలేదని ఆయన అన్నారు. ఇక మెగాస్టార్ చిరంజీవి పేరుతో ఉన్న ఈ పార్కుని గత వైసీపీ ప్రభుత్వం పూర్తిగా నిర్లక్ష్యం చేసిందన్నారు. చిరంజీవి సోదరుడు పవన్ కళ్యాణ్ భాగస్వామ్యంతో ఏర్పడ్డ ఎన్డీఏ ప్రభుత్వ హయాంలో మళ్లీ ఈ పార్క్ సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దడం చాలా ఆనందంగా ఉందని ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్నారు.
ముందు తీసుకురావడం వల్ల ఈ ట్రైన్ మీదకి మనకి ఏంటంటే బస్సు బస్సు అనేది వెళ్ళొచ్చు. సో అండ్ ఈ సెంట్రల్ మీడియం కూడా ముందు మారుస్తున్నాము. ఇటువైపు కూడా మనకి ట్రాఫిక్ ఇక్కడ ఇట్లాగా అంటే ఎంత అంటే ఎటువైపు వెళ్ళాలో అర్థం కాని పరిస్థితిలో ఉంది. సో మనం ట్రాఫిక్ కూడా దీన్ని ఐలాండ్గా మార్చడం వల్ల ఈ ట్రాఫిక్ ఇలా వెళ్ళిపోతుంది, ఇటువైపు వచ్చే ట్రాఫిక్ ఇలా టర్న్ తీసుకుని వచ్చేస్తుంది, ఇటువైపు వెళ్ళాల్సిన వాళ్ళు ఇలా
అది అది ఈజీగా ఉంటుంది.
ఇప్పుడు మనం ఇలాగ ఇక్కడ ఏం కట్ చేద్దాం అనుకున్నాం, లాస్ట్ టైం అది పెట్టలేదు సార్.
వచ్చేస్తుంది. కటింగ్
ఇది వన్ వే కింద పెట్టేసి ఇలాగ ఇది కొద్దిగా బ్లైండ్ పాయింట్ కింద ఉందని అలా చేయలేదండి.
రాంబాబు గారు స్టెప్ వెనకేయండి. రాంబాబు గారు ఒక స్టెప్ వెనక్కి.
అంటే ఈ గ్యాప్ సార్ ఆ స్ట్రీట్ సార్, ఆ స్ట్రీట్ వాడుకున్నాము.
ఇప్పుడు ఇక్కడ ఉంది కదండి, ఈ పార్క్ నుంచి ఇలా కట్ చేయాలి ట్రాఫిక్ అనుకున్నాం, ఇలా కర్వ్ కింద ఇలా.
ఇది బ్యాక్ సైడ్ సార్, ఇది ఇది బ్యాక్ సార్, ఇది ఫ్రంట్ ఫ్రంట్ ఇది బ్యాక్ సార్. ఇది మనం ఇప్పుడు ఉన్నాం, మనం ఇక్కడ ఉన్నాము.
ఓకే ఓకే, దీన్ని దీన్ని ఇలాగ ఇలాగ,
ఓకే సార్, ఇది అది అయిపోతుంది సార్.
ఇప్పుడు అట్లానే చేస్తున్నాం సార్ మనం.
సార్ మీరు చెప్పినట్టుగానే అయిపోతుంది. అంటే స్మూత్ ఫ్లో సార్ ఇది.
ఎందుకంటే ఇది బ్లైండ్ పాయింట్ అయిపోయింది ఇక్కడ.
అవును సార్, అందుకే వెనక్కి స్మూత్ ఫ్లో అయిపోయింది సార్. ఇవి ఇబ్బంది కాదు
ఇది ఎగ్జిస్టింగ్ లో మీడియం ఉంది సార్. ఇక్కడ మనకి అది మొత్తం అంతా డెమాలిషన్ చేస్తున్నాం సార్.
పెంచేశారు కదా,
సార్.
అండ్ ఈ గ్యాప్ మనం ట్వంటీ ఫైవ్ మీటర్స్ ఉండడం వల్ల బస్ కూడా ఫ్రీ టర్న్ అయిపోతుంది.
త్రీ ఇయర్స్ బ్యాక్ చెప్పాము ఇది. ఇక్కడ కల్వర్టు కల్వర్ట్ అయిపోయినట్టుంది, ఆ వీధిలో డ్రైను, చెరుకూరి దగ్గర ఏమో కల్వర్ట్ అది కూడా అయిపోయింది కదా అటు నుంచి.
ఇది సార్ మనకి ఈ ఏరియాలో ఇది సార్, ఇది రెండు
నేమ్ కూడా అది ఇంతకుముందు ఏదైతే ఉందో అదే ఉంచండి సార్, మార్చేయకండి. ఇది చిరంజీవి పార్క్ అని ఉంది, అదే ఉంచారు.
సార్. ఇప్పుడు ఏంటంటే సార్, ఈ స్టాచ్యూ ఈ స్టాచ్యూ ఏంటంటే బ్యాక్ సైడ్ తీసుకెళ్ళిపోతుంది. టోటల్గా వచ్చేసి ఈ యొక్క స్ట్రక్చర్ మొత్తం ముందుకు వచ్చేస్తుంది. ప్రజెంట్ మనం ఉన్న చోట స్టెప్ మనం ఏం చెప్తున్నాం అంటే ఎంత హైట్
అది తీసుకురావచ్చు ఇలా కట్టి అంటే దీని మీద హైట్ ఉండాలి, అది
ఆ టాప్ డౌన్ తీసుకొస్తాం సార్, సేమ్ తీసుకొస్తాం ఎస్ సార్. దాని మీద ఒక వన్ ఫీట్ హైట్ ఉంది అంటే ఇది బొమ్మ కాదు సార్, పెడస్టల్ హైట్
హైట్ ఉండాలి. అంటే పెడెస్ట్రియన్ హైట్ పెంచేస్తాం.
చేసి సేమ్ పడుతుంది సార్. పైన రూఫ్ కూడా
పైన రూఫ్ కూడా తీసుకుంటాం సార్.
సార్ టీవీ ఆర్టీసీ పెడుతుంది.
అండ్ మధ్యలో మనకి ప్లాజా స్పేస్ వస్తుంది సార్. చుట్టూ ఏమో గ్రీనరీ పార్క్ వస్తుంది.
ఇది road sir, road pathway green,
మనకి ఎలా అయితే దండి మార్చిందో సేమ్ అలాగే గ్రాండియర్గా వస్తుంది.
మూడు స్టెప్పులు.
లైటింగ్
స్టాట్యూ కూడా మనం జైపూర్లో చేయించాం. జైపూర్లో చేయించి ముందు మైనతో చేయించి నమూనా తయారు చేసి.
ఇలా వస్తుంది కానీ త్రీ మంత్స్ చేసి
పోన్లే, మళ్ళీ మీరు అనుకున్నట్లు అవుతుంది కదా.
Yes sir.
ఒకసారి అది రోడ్డు టర్న్ ఇలాగే పెట్టేస్తున్నట్లే. లాస్ట్ టైం బాబీ గారు, లాస్ట్ టైం ఇక్కడ అయినప్పుడు ఎస్బీఐ డ్రైన్ ఇవన్నీ కడుతున్నప్పుడు మీరు వచ్చి వీళ్ళకి అంతా లాటరీ కింద ఎన్ని లాటరీలు వేయించాం? ఫ్రూట్స్ యూనియన్ లాటరీ వేయించి నెంబరింగ్ వేయించాం, గుర్తుందా? వాళ్ళు కాకుండా ఎంతమంది వచ్చారు?
అది కాకుండా ఒక ఐదు
మరి ఏంటయ్యా పది బయట ఉన్నారు. గోడ కట్టడం వల్ల మీరు వ్యాపారం చేయ ఇబ్బంది లేదు కదా. గోడ అక్కడికి వస్తుంది, రోడ్డు మీదకి వచ్చేస్తే వ్యాపారం
అది మళ్ళీ ఎందుకు నీ దరిద్రం ఎక్కువ సండాడుతుందిరా.
ఒకసారి ఇది వర్క్ నడిచిన తర్వాత అప్పుడు మరలా వచ్చి ఫిజికల్ గా చూడాలి. ఇప్పుడు మనం కాదు, ముందు వర్క్ అవనివ్వాలి, అయిన తర్వాత చూద్దాం. అప్పుడు ఎక్కడెక్కడ గ్యాప్లు వచ్చినాయి, ఎవరికి ఇబ్బంది లేకుండా ఎలా చేద్దామనో చూద్దాం. అంటే మనం స్టార్ట్ చేసిన తర్వాత.